శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కథా సరిత్సాగరం మూడవ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంతవరకు జరిగిన కథలో వరరుచి భార్య ఉపకోసను ఇంటి వద్ద ఉంచి వరరుచి తాను తపస్సు చేసుకోవటానికి హిమాలయాలకు వెళ్ళాడు. అతని భార్య ఉపకోసను ముగ్గురు కామాంధులు కామించగా తన తెలివితేటలతో రాజుగారి ఎదుట వారి యొక్క ధూర్తత్వాన్ని నిరూపించింది. రాజు ఆ ధూర్తుల సంపదలు శిక్ష కింద రాజకోశాగారానికి చేర్పించాడు. వాళ్లను దేశంలో నుంచి బయటికి వెళ్ళగొట్టించాడు. ఉపకోసను తన సోదరిగా ఆదరించాడు. తరువాయి కథ వరరుచి వార్తీకములు చేయుట. నేను సీతాచల సానువుల మీద తీవ్ర తపస్సు చేసి శివునిని ఆరాధించాను. పరమేశ్వరుడు పాణినీయ శాస్త్రమునే నాకు ప్రసాదించాడు. ఈశ్వరేచ్ఛ చేతను అనుగ్రహం చేతను వ్యాకరణ శాస్త్రం పూర్తి చేశాను. పరమేశ్వర ప్రసాదామృతం లభించటం చేత ఏ విధమైన శ్రమ లేకుండా ఇల్లు చేరుకుని పెద్దలకు మొక్కి ఉపకోస పాతివ్రత్య కథ విని ఆశ్చర్యానంద భరితుడునైనాను. వర్షోపాధ్యాయులు కొత్తగా రచింపబడిన పాణిని వ్యాకరణం నా వల్ల వినగోరితే కుమారస్వామి వారే ఆయనకు వినిపించారు. ఇంద్రదత్తుని పరకాయ ప్రవేశము. వ్యాడి ఇంద్రదత్తులు గురుదక్షిణ ఇస్తామని విన్నవించగా ఉపాధ్యాయులు కోటి వరహాలు అడిగారు. గురువాక్యం స్వీకరించి వాళ్ళు నాతో ఇలా అన్నారు: నందమహారాజును గురుదక్షిణ కోసం యాచించుదాము. ఇంకెక్కడా ఇంత సువర్ణం అంటే బంగారం లభించదు. అతనికి తొంభై తొమ్మిది కోట్లు ఉన్నవి కాదా? ఉపకోసను అతడు ధర్మమైన సహోదరిగా పేర్కొన్నాడు. కాబట్టి నీవు అతనికి బావమరిదివి. నీ వల్లనే మనకు కావలసిన ధనం లభిస్తుంది. అంతటా సహాధ్యాయులం ముగ్గురం అయోధ్యాపురంలో నందకటకమునకు వెళ్ళాము. అక్కడ మేము అడుగుపెట్టి పెట్టకముందే రాజు మృతి నొందాడు. రాజ్యంలో కలిగిన కలగలము వల్ల మాకు విషాదం కలిగింది. యోగసిద్ధుడైన ఇంద్రదత్తుడు, నేను ఈ మృతుడైన రాజు దేహంలో ప్రవేశిస్తాను. వరరుచి వచ్చి నన్ను ధనం కోరితే యావత్తూ ఇప్పిస్తాను. నేను తిరిగి వచ్చే వరకు నా శరీరాన్ని వ్యాడి కాపాడుతూ ఉండాలి అని యోగ మార్గాన నందరాజు దేహంలో ప్రవేశించినాడు. రాజు బతకటం వల్ల రాజ్యంలో ఉత్సవం చేశారు. జీర్ణమైపోయిన దేవాలయంలో ఇంద్రదత్తుని కాయము వ్యాడి కాపాడుతున్నాడు. నేను రాజాస్థానానికి వెళ్ళి యోగానందుని ఆశీర్వదించి గురుదక్షిణ కోటి వరహాలు కోరాను. మంత్రి శకటాలునికి రాజు ఆజ్ఞ ఇచ్చాడు. మరణించిన వాడు మళ్ళీ జీవించటము, వెంటనే యాచకుడు రావటము, అడిగిన మాత్రాన యాచకునకు ప్రభువు అంత బంగారం ఇమ్మని ఆజ్ఞాపించటము మంత్రికి అనుమానం కలిగింది. ప్రజ్ఞావంతులు గ్రహించలేనిది ఏముంటుంది? కనపడిన శవాలనన్నింటినీ వెంటనే దహనం చేయించవలసినదిగా రాజభటులకు మంత్రి ఆజ్ఞ ఇచ్చాడు. బ్రాహ్మణునికి కోటి వరహాలు ఇంకా ఇచ్చినావా లేదా అని అడుగుతున్న ప్రభువుతో మంత్రి, దేవా, పరిజనం ఉత్సవంలో నిమగ్నులై ఉన్నారు, త్వరలోనే ఈ విప్రునికి విత్తం ఇప్పిస్తాను అని విన్నవించాడు. ఇంతలో వ్యాడి వచ్చి యోగానందునితో, దేవా, రక్షించాలి, రక్షించాలి, మీ ఉత్సవ సమయంలో సమాధిలో ఉన్న బ్రాహ్మణుని రాజభటులు బలాత్కారంగా తీసుకుపోయి దహించారు అని మొరపెట్టాడు. ఆ వాక్కులు వినగానే యోగానందునికి విచారము అవస్థాంతరము కలిగాయి. నిజ శరీరం దగ్ధం కావటం చేత ఇంద్రదత్తుడు నందరాజు శరీరంలోనే స్థిరంగా ఉండిపోవలసి వచ్చింది. మహాబుద్ధిమంతుడు శకటాలుడు నాకు బంగారం ఇచ్చాడు. యోగానంద మహారాజు శకటాలుని చీకటి నూతిలో పెట్టించుట. యోగానందుడు ఏకాంతంగా వ్యాడితో, అన్నా, ఎందుకు నాకీ సంపదలు, బ్రాహ్మణ జన్మమెత్తిన శూద్రుడినైపోయాను కదా అని దుఃఖించాడు. వ్యాడి సమయోచితంగా మంచి మాటలు చెప్పి దుఃఖోపశమనం చేసి, సోదర, శకటాలుడు నిన్ను కనిపెట్టినాడు. ఈ మహామంత్రి తేలికగా నిన్ను రాజభ్రష్టుని చేసి పూర్వనందుని పుత్రుడు అయిన చంద్రగుప్తుని ప్రభువును చేస్తాడు. కాబట్టి ముందే జాగ్రత్త పడి వరరుచిని ప్రధానామాత్యునిగా చేసుకో. అతని శక్తి వల్ల రాజ్యం నీకు స్థిరమవుతుంది అని గురుదక్షిణ తీసుకుని వెళ్ళిపోగానే యోగానందుడు నన్ను ప్రధానామాత్యుని చేసినాడు. నేను రాజుతో, ఏకాంత ప్రదేశంలో నీకు బ్రాహ్మణ్యం పోనే పోయింది. శకటాలుడు అధికారంలో ఉన్నంతకాలం నీ సింహాసనం అస్థిరమే. కాబట్టి యుక్తి చేత ఇతనిని వదిలించుకో అని బోధించాను. సజీవుడైన బ్రాహ్మణుని దహనం చేయించినాడన్న నేరం మోపి శకటాలుని అతని పుత్రులను రాజు చీకటి నూతిలో ప్రవేశపెట్టించినాడు. ప్రతిరోజు వారికి మూకుడు పిండి నీళ్లు మాత్రం నూతిలోకి దింపటానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఈ పిండి ఒకనికి హనీ హనీగా సరిపోతుంది. మీలో ఎవరు నందుని మీద పగ సాధించగలరు? ఆ ఒక్కడే ఈ పదార్థాలు పుచ్చుకుంటే తక్కిన వాళ్ళం మానివేస్తాం అని శకటాలుడు కొడుకులతో అన్నాడు. నాయనా, నువ్వే సమర్థుడవు, మాకు శక్తి లేదు, నీవే ఆ ఆహారం తీసుకో అని కొడుకులు వేడుకున్నారు. శకటాలుడు ఆ పిండి తిని నీళ్లు తాగుతున్నాడు. క్రమక్రమంగా అతని పుత్రులు మృతి చెందారు. పగ సాధించటం కోసం శకటాలుడు ఆ కళేబరాల మధ్య ప్రాణాలు బిగపట్టి ఉన్నాడు. యోగనందుని సామ్రాజ్యం. యోగనందుడు రాజ్యంలో సుస్థిరుడైనాడు. వ్యాడి ఈలోగా గురుదక్షిణ ఇచ్చి వచ్చి యోగనందుని ఆశీర్వదించి తపస్సుకు వెళ్ళిపోతానన్నాడు. రాజు గద్గదమైన కంఠంతో, అన్నా, నీవు వెళ్ళవద్దు, నా రాజ్యంలో నీ ఇష్టం వచ్చినట్లు సుఖంగా ఉండు అని వ్యాడిని వేడుకున్నాడు. రాజ్యం కానీ దేహం కానీ క్షణభంగురాలు, ఇవి అన్నీ ఎండమావుల వంటివి, వీటికి ప్రాజ్ఞులు మోహపడకూడదు అని బోధించి వ్యాడి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. తరువాత యోగనందుడు రాజధాని అయిన పాటలీపుత్రానికి సైన్య సమేతుడై బయలుదేరాడు. నేను కూడా వెంట వెళ్ళాను. ఉపకోస నాకు ఉపచారాలు చేస్తున్నది. నేను మంత్రి పదవిలో ఉన్నాను. గంగాభవాని ప్రసన్నురాలై ప్రతిరోజు మాకు బంగారం అనుగ్రహిస్తున్నది. సరస్వతీదేవి నాలో నివసించి నాకు ఆలోచనలు చెబుతూ ఉన్నది. యోగనందునికి శకటాలుడు మంత్రి అగుట. వరరుచి మళ్ళీ కథ ప్రారంభించాడు. క్రమక్రమంగా యోగనందుడు కామపరవశుడై మదోన్మత్త మతగజం వలె లోకమును లక్ష్యపెట్టడం మానివేశాడు. మధ్యలో వచ్చిన నడమంత్రపు సిరి మానవుని తలకిందులు చేస్తుంది. ఈ రాజు విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. ఇతని మీది ఆలోచనతో నా ధర్మం కూడా నష్టమవుతోంది. కాబట్టి బుద్ధికుశలుడైన శకటాలుని తెప్పించి మళ్ళీ మంత్రిగా చేయిస్తాను. నేనుండగా అతడు ఏమి అపకారం చేస్తాడు అని ఆలోచించి నందుని ఒప్పించి చీకటి నూతిలో నుంచి శకటాలుని బయటకు తెప్పించి మంత్రి పదవిలో నియోగించాను. అతడు నన్ను అనుసరిస్తూ రాజకార్యాలు నిర్వర్తిస్తున్నాడు. నేను ఉండగా యోగనందుని ఏమీ చేయలేనని ఊరుకున్నట్లు కనపడుతోంది. వరరుచి ఇంగిత జ్ఞానం. ఒకనాడు రాజు నగరం వెలుపల సంచరిస్తూ గంగా తీరానికి వెళ్ళాడు. నది మధ్య నుంచి ఐదు వేళ్లు కలియబెట్టిన చెయ్యి కనపడింది. అదేమిటని రాజు వెంటనే నన్ను ప్రశ్నించాడు. నా చేతివేళ్లు రెండు కలియపెట్టి ఆ వైపు చూపాను. వెంటనే నదిలో చెయ్యి అదృశ్యమయ్యింది. రాజు ఆశ్చర్యపడి అది ఏమిటి అని అడిగాడు. ఆ హస్తం ఐదు వేళ్లు బిగపట్టి ఐదు మంది ఏకంగా ఉంటే లోకంలో ఉన్నవారికి అసాధ్యమైన పని లేదు అని సూచించింది. నేను రెండు వేళ్లు కలిపి చూపితే ఇద్దరూ కలిస్తే చాలు, ఐదుగురు ఎందుకు అని సమాధానం సూచించాను అని చెప్పాను. శకటాలుని ముఖం చూస్తే నన్ను బుద్ధిలో జయించలేడు అన్నట్లు కనిపించింది. రాజు చాలా సంతోషించాడు. శుష్కమత్స్యము నవ్వుట. ఒకనాడు యోగనందుని పట్టపుదేవి మేడ మీద నించుని వీధిలో నిలబడి ఆమె వంక దృష్టి నిలిపిన బ్రాహ్మణుని వైపు చూసింది. యోగనందుడు ఆ దృశ్యం చూసి త్వరపడి బ్రాహ్మణునికి ఉరిశిక్ష విధించాడు. ఈర్ష్యాపరునికి వివేకం లోపిస్తుంది. తలారులు అతనిని మధ్యస్థానానికి తీసుకుపోతూ ఉంటే బజారులో ఒక ఎండుచేప పకపకా నవ్వింది. ఈ విషయము విన్నవింపగా ప్రభువు ఉరిశిక్ష ఆపుదల చేయించి చేప నవ్వటానికి కారణం ఏమిటి అని అడిగాడు. తెలుసుకుని వచ్చి మీకు వివరిస్తాను అని నేను వెళ్ళి ఏకాంత ప్రదేశంలో కూర్చుండి సరస్వతీదేవిని తలుచుకున్నాను. దేవి ప్రత్యక్షమై, తండ్రి, ఈ రాత్రి ఎవరికీ కనపడకుండా వెళ్ళి ఆ తాటి చెట్టు మీద కూర్చో, చేప నవ్విన కారణం నీకు అక్కడ తెలుస్తుంది అని నాకు తెలిపింది. నేను వెళ్ళి తాటి చెట్టు మీదకెక్కి కూర్చున్నాను. ఇంతలో భయంకరమైన ఆకృతి గల రాక్షసి చిన్నపిల్లలతో అక్కడికి వచ్చింది. తినటానికి ఏమైనా పెట్టు అని అడుగుతున్న ఆ బాలకులతో రాక్షసి, కాస్త ఓపిక పట్టండి బాబు, రేపటిదాకా ఉదయం మీకు బ్రాహ్మణ మాంసం తెచ్చి పెడతాను. ఈవేళ అతన్ని ఉరితీయలేదు అన్నది. ఈవేళే ఆయనను ఎందుకు ఉరితీయలేదు అన్నారు బాలకులు.
ఎండుచేప నవ్వటం చేత రాజు శిక్ష ఆపు చేయించాడు అని అన్నది రాక్షసి. అయితే ఎండుచేప ఎందుకు నవ్వింది అని అడిగారు పిల్లలు. ఈ రాణివాసమంతా చెడిపోయిన వారే. అంతఃపురంలో పురుషులు చాలామంది స్త్రీ వేషాలతో ఉన్నారు. వాళ్ళంతా సుఖంగా ఉండగా ఏమీ ఎరగని అమాయక బ్రాహ్మడికి ఉరిశిక్ష ఎందుకో అని చేప నవ్వింది అన్నది రాక్షసి. కొంతసేపటికి నేను చిట్టు దిగి వచ్చి ప్రాతకాలమే ప్రభువుకు ఈ విషయం తెలిపాను. అంతఃపురంలో ఆడవేషాలలో ఉన్న మగవాళ్లను కనిపెట్టి రాజు నన్ను ఆదరించి బ్రాహ్మణునికి శిక్ష తప్పించాడు. యోగనందుడు వరరుచిని సంహరించమని శకటాలునికి ఆజ్ఞ ఇచ్చుట. యోగనందుని వ్యవహారాలకు నేను విచారపడుతున్నాను. అట్టి పరిస్థితిలో చిత్రకారుడొకడు వచ్చి రాజును రాణిని పటం మీద చిత్రించాడు. వాక్కు చేష్ట తప్ప తగిన విధానంలో ఆ చిత్రాలు సజీవంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ప్రభువు చిత్రకారునికి బహుమానం ఇచ్చి ఆ పటాన్ని శయ్యాగృహంలో గోడకు వేలాడదీయించాడు. ఒకరోజు నేను ఆ శయ్యాగృహంలోకి వెళ్ళి దేవి సర్వలక్షణ లక్షితగా ఉండటం గుర్తించి ఒక పుట్టుమచ్చ ఉండవలసిన చోట లేకపోవటం గమనించి ఆమె మొలతాడు పక్కన పుట్టుమచ్చ చిత్రించి వెళ్ళిపోయాను. తరువాత రాజు వచ్చి ఆ మచ్చ చూసినాడట. చూసి ఎవరు వ్రాశారని అంతఃపుర పాలకులను అడిగితే నేను లిఖించానని వాళ్ళు చెప్పారట. రహస్య ప్రదేశాన ఉన్న ఈ మచ్చ నాకు తప్ప మరెవరికీ తెలియదు. వరరుచికి ఇది ఎలా తెలిసింది? రహస్యంగా ఇతడు అంతఃపుర ద్రోహం చేస్తున్నాడు, అందుచేతనే ఆ మధ్య స్త్రీ వేషధారులైన పురుషులను కనిపెట్టాడు అని రాజు నిశ్చయం చేసుకుని శకటాలుని పిలిపించి అంతఃపుర ద్రోహి అయిన వరరుచిని వెంటనే సంహరించాలి అని అతనికి ఆజ్ఞ ఇచ్చాడట. శకటాలుడు సరేనని ఇంటికి వెళ్ళి ఇలా ఆలోచించాడు. వరరుచి మహాప్రభావం కలిగినవాడు, అతనిని సంహరించే శక్తి నాకు లేదు. ఆయన నన్ను ఆపదలో నుంచి రక్షించిన బ్రాహ్మణోత్తముడు కాబట్టి ఆయనను గుప్తంగా దాచి రక్షించటం ఉత్తమమైన కార్యం. ఈ విధంగా ఆలోచించి శకటాలుడు వచ్చి రాజు కోపమును ఆయన యొక్క ఆజ్ఞను తెలిపి మరొకనిని చంపిస్తాను, నీవు మా ఇంట్లో దాగి ఉండు అని నాతో చెప్పి ఆ ప్రకారమే చేయించాడు. నేను అతని ఇంటిలోనే రహస్యంగా ఉన్నాను. అతని నీతికి ఆనందించి, శకటాల, మంత్రి అంటే నీవే, నన్ను హింసించే బుద్ధి నీకు పుట్టలేదు. అయినా నన్ను ఎవరూ చంపలేరు. నా మిత్రుడు రాక్షసుడొకడున్నాడు. నేను తలచుకుంటే వచ్చి ఎంత పని అయినా చేస్తాడు. ఈ రాజు ఎవరో తెలుసా? వెనుకటి నా మిత్రుడు ఇంద్రదత్తుడనే విప్రుడు. అందుచేత ఇతనిని సంహరించరాదు అని చెప్పాను. అప్పుడు ఆ రాక్షసుణ్ణి చూపించమని శకటాలుడు నన్ను ప్రార్థించాడు. వరరుచి శకటాలునికి రాక్షసుని గంగాదేవిని చూపుట.
నేను తలుచుకోగానే రాక్షసుడు వచ్చాడు. శకటాలునికి భయము ఆశ్చర్యము కలిగాయి. రాక్షసుడు వెళ్ళిపోయిన తరువాత అతడు, నీకు రాక్షసుడు ఎలా చెలికాడు అయినాడు చెప్పు అని అడిగాడు. నేను ఇలా చెప్పాను. ఈ నగరంలో పూర్వం గస్తీ తిరిగే కొత్తవాలు రాత్రికొకడు చొప్పున మరణించేవాడు. కొన్నాళ్లకు రాజు నన్ను కొత్తవాలుగా నియోగించాడు. నేను ఆ రాత్రి జాగారం చేస్తూ ఉండగా ఈ రాక్షసుడు కనపడి, నగరంలోకెల్లా సుందరాంగి ఎవరో చెప్పు అని నన్ను ప్రశ్నించాడు. నేను నవ్వి, వెర్రివాడా, ఎవరు ఎవరికి ప్రియురాలో ఆమె వానికి సుందరాంగి అని ప్రత్యుత్తరమిచ్చాను. ఆ మాటలు నన్ను రక్షించాయి. రాక్షసుడు నన్ను చంపక, జితోస్మి, నీకొక్కనికే నేను ఓడిపోయాను, నిన్ను మెచ్చుకుంటున్నాను. నేటి నుంచి నువ్వు నాకు స్నేహితుడవు, నీవు తలుచుకున్నప్పుడల్లా వస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. నేను ఇంటికి వెళ్ళాను. నాటి నుంచి ఈ రాక్షసుడు నాకు ఆపత్కాలంలో తోడు నీడ అయ్యాడు. తర్వాత శకటాలుడు గంగాదేవిని చూపమని నన్ను కోరాడు. ఆమెను నేను ధ్యానించాను. గంగ దేవతల ఆకారంలో సాక్షాత్కరించింది. ఆమెను స్తుతించాను. దేవి సంతోషించి అంతర్ధానమయ్యింది. ఒకనాడు నేను విచారంతో ఉన్నాను. మంత్రి వచ్చి, స్నేహితుడా, సర్వజ్ఞుడివైనా ఎందుకు విచారంగా ఉన్నావు? ప్రభువులకు వివేకము చాలా దూరమని తెలియదా? నీ మీది అపవాదు త్వరలోనే తొలగిపోతుంది. దృష్టాంతరం విను అని ఇలా చెప్పసాగాడు. శివశర్మ కథ. పూర్వకాలంలో ఇక్కడ ఆదిత్యవర్మ ప్రభువుగా ఉండేవాడు. అతనికి శివశర్మ అనే మహామంత్రి ఉండేవాడు. ఒకప్పుడు రాణులలో ఒకరితే గర్భవతి అయ్యింది. రాజు అంతఃపుర పాలకులతో, మేము ఈమె వద్దకు వచ్చి రెండు సంవత్సరాలయ్యింది, ఈమెకు గర్భం ఎలా కలిగింది అని అడిగాడు. దేవా, పోతుటీగా అయినా ఇక్కడికి వచ్చేటందుకు వీలు లేదు. శివశర్మ మంత్రి మాత్రము నిరాక్షేపంగా వస్తూ పోతూ ఉంటాడు అని వాళ్ళు విన్నవించారు. శివశర్మ అంతఃపుర ద్రోహం చేశాడని భావించి రాజు అతనిని బహిరంగంగా చంపటం భావ్యం కాదని ఉపాయం చేసి తన సామంతుడైన భోగవర్మ వద్దకు మంత్రిని పంపి రహస్యంగా అతనిని తుదముట్టించవలసినదని లేఖ పంపాడు. శివశర్మ వెళ్ళిన ఏడవ నాడు ఆ రాణి స్త్రీవేషధారి అయిన ఒకానొక పురుషునితో లేచిపోతూ ఉంటే రక్షక భటులు పట్టుకున్నారు. మంత్రి సత్తముని వృధాగా చంపించానే అని ఆదిత్యవర్మ చాలా పశ్చాత్తాపపడ్డాడు. ఇంతలో శివశర్మ భోగవర్మ రాష్ట్రానికి వెళ్ళాడు. రాజు లేఖ కూడా వచ్చింది. భోగవర్మ ఏకాంతంగా శివశర్మకు ఆ జాబు చూపించి అందులో ఉన్న మరణదండనను తెలియచేశాడు. నన్ను వెంటనే సంహరించు, సంహరించవా ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు శివశర్మ. భోగవర్మ ఆశ్చర్యపడి, ఇదేమిటి విప్రోత్తమ, ఇంత తొందరపడుతున్నావు? ఇందులో ఏదో మర్మం ఉంది, చెప్పు, చెప్పకపోతే ఒటుసుమా అన్నాడు. రాజా, నన్ను సంహరించిన చోట పన్నెండు సంవత్సరాలు వర్షం కురవదు అని శివశర్మ చెప్పిన మీదట రాజు మంత్రులతో ఆలోచన చేశాడు. ఆదిత్యవర్మ దుర్మార్గుడు, మన దేశం నాశనం చేయటానికి ఈ ఎత్తు ఎత్తాడు. ఈ బ్రాహ్మణుని చంపించాలంటే తన రాజ్యంలో హంతకులు లేరా? కాబట్టి శివశర్మను మనం వధించకూడదు, ఆత్మహత్య చేసుకోనీయకూడదు అని నిర్ణయించుకుని భోగవర్మ రక్షక భటులను కావలి పెట్టి శివశర్మను తన రాజ్యంలో నుంచి దూర ప్రదేశానికి పంపివేశాడు. మహామంత్రి శివశర్మ తన బుద్ధిబలం చేత బతికి మళ్ళీ తన స్వస్థానానికి చేరుకున్నాడు. రాజు అతనిని నిర్దోషిగా నిరూపించాడు. ధర్మం ఎప్పటికైనా జయించి తీరుతుంది. నీ మీది అపవాదు కూడా పోతుంది. మా ఇంట్లో నిశ్చింతగా ఉండు అని శకటాలుడు వరరుచితో చెప్పాడు. వరరుచి హిరణ్యగుప్తుని శాప విమోచనము చేయుట. శకటాలుని మాటలకు శాంతిని పొంది అతని ఇంటిలోనే వరరుచి రహస్యంగా ఉంటున్నాడు. ఒకరోజు యోగనందుని కుమారుడు హిరణ్యగుప్తుడు వేటకు వెళ్ళాడు. గుర్రం అతన్ని దూరంగా తీసుకుపోయింది. పరివార జనం ఎక్కడో దిగబడిపోయారు. సూర్యాస్తమానం అయ్యింది. రాత్రి గడపటానికి రాజకుమారుడు చెట్టు మీదకు ఎక్కాడు. ఇంతలో సింహం తరుముకుని వస్తూ ఉంటే ఎలుగుబంటి త్వర త్వరగా వచ్చి ఆ చెట్టే ఎక్కింది. తనను చూసి భయంతో వణుకుతున్న రాజకుమారునితో ఎలుగుబంటి, నీవు నా స్నేహితుడవు, నీకు భయం లేదు అని చెప్పింది. భయం తీరి రాజకుమారుడు నిద్రపోయాడు. ఎలుగుబంటి మేలుకునే ఉన్నది. సింహము ఎలుగుబంటితో, నిద్రపోతున్న ఆ మనిషిని కిందకి నెట్టు, తరువాత నేను వెళ్ళిపోతాను అన్నది. నేను మిత్రద్రోహం చెయ్యను అన్నది ఎలుగుబంటి. తరువాత రాజకుమారుడు మేలుకున్నాడు. ఎలుగుబంటి నిద్రపోయింది. సింహం అతనితో, మనిషి, ఎలుగుగొడ్డును కిందకు నెట్టు అన్నది. రాజకుమారుడు సింహాన్ని మంచి చేసుకోవటం కోసం ఎలుగుబంటిని నెట్టాడు. కానీ ఎలుగుగొడ్డుకు మెలకువ వచ్చి కొమ్మలు పట్టుకుని కింద పడక, మిత్రద్రోహి, నీకు పిచ్చి ఎత్తుతుంది అని శాపం పెట్టి, ఎవరైనా ఈ వృత్తాంతం గ్రహించి చెప్పినప్పుడు నీకు శాపం తీరిపోతుంది అన్నది. మర్నాడు ఉదయం రాజకుమారుడు ఎలాగో రాజధానికి వచ్చాడు. అతనికి పిచ్చి ఎత్తింది. కుమారుని అవస్థ చూసి యోగనందుడు చాలా విచారపడి, ఈ సమయంలో వరరుచి ఉంటే దీనికి కారణం ఏమిటో తెలుసుకుని ప్రతిక్రియ చేసేవాడు. అతన్ని వృధాగా చంపించాను అన్నాడు. శకటాలుడు ఆ మాటలు విని, వరరుచిని బయటపెట్టడానికి ఇది చాలా మంచి సమయం. అతడు అభిమాని, ఇక రాజు దగ్గర ఉండడు, నా మీద విశ్వాసంతో ఉంటాడు అని అనుకుని రాజు వల్ల అభయం పొంది, దేవా విచారించకండి, వరరుచి బతికే ఉన్నాడు అని చెప్పాడు. తక్షణం నన్ను తీసుకుని రమ్మని రాజు చెప్పగానే శకటాలుడు వచ్చి తీసుకువెళ్ళాడు. రాజకుమారుని స్థితి చూసి సరస్వతీదేవిని స్మరించి ఆమె అనుగ్రహం వల్ల జరిగిన సంగతులు తెలుసుకుని రాజుతో, వీడు మిత్రద్రోహం చేశాడు అని జరిగిన సంగతులు చెప్పాను. రాజకుమారుని శాపం విమోచనం అయ్యింది. అతడు మనశ్శాంతి పొంది నన్ను స్తోత్రం చేశాడు. నీకు ఈ వృత్తాంతం ఎలా తెలిసింది అని యోగనందుడు నన్ను అడిగాడు. బుద్ధికుశలత ఉంటే ఊహ వల్ల, కొన్ని లక్షణాల వల్ల గ్రహించవచ్చు. రాణి పుట్టుమచ్చ సంగతి తెలిసినట్టే ఇది తెలిసింది అని నేను చెప్పాను. రాజు సిగ్గుపడి పశ్చాత్తాపం పొందాడు. తరువాత యోగనందుడు చేసిన సత్కారాలు స్వీకరించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నా మీద అపవాదు తొలగిపోవటమే నాకు ముఖ్యం. నేను స్వగృహం చేరగానే ఇంట్లో వాళ్ళంతా రోదనం చేయటం మొదలుపెట్టారు. ఏమీ తోచక దిగ్భ్రమ చెందిన నాతో ఉపవర్షాచార్యులు విచారంతో, యోగనందుడు నిన్ను చంపించాడనే వార్త విని నీ భార్య అగ్నిప్రవేశం చేసింది, నీ తల్లి గుండె పగిలి చనిపోయింది అన్నాడు. ఆ దుఃఖవార్తలకు నేను చాలా కుంగిపోయాను. వర్షాచార్యుల వారు వచ్చి, నాయనా, సమస్తం అనిత్యం, మాయాస్వభావం తెలిసి కూడా ఎందుకు ఇలా అజ్ఞానంలో పడతావు అని మంచి మాటలు చెప్పిన మీదట నేను కొంతవరకు తెప్పరిల్లాను. పిమ్మట విరక్తి చేత సర్వసంగ పరిత్యాగం చేసి ప్రశాంతత కోసం తపోవనం ఆశ్రయించాను. కొంతకాలం గడిచిన మీదట ఒకనాడు అయోధ్య నుంచి బ్రాహ్మడు ఒకడికి అక్కడికి వచ్చాడు. నేను యోగనందుని వార్తలు అడిగాను. అతడు నన్ను ఆనవాలు పట్టి విచారంతో ఇలా చెప్పాడు. చాణక్యుడు యోగనందుని సంహరించుట. మీరు వెళ్ళిన తరువాత నందున గతి ఏమైందో తెలిసిందా? శకటాలుడు అతనిని ఉపాయంగా నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. ఒకనాడు తోవలో నేల తవ్వుతున్న చాణక్యుని చూసి, ఎందుకయ్యా నేల తవ్వుతావు అని అడిగాడు. ఈ దర్భ నా కాలికి తగిలింది, అందుచేత నిర్మూలన చేస్తున్నాను అన్నాడు చాణక్యుడు. ఆ విప్రుడు మహాకోపి, దృఢనిశ్చయుడు అని ఎంచి యోగనందుని సంహారానికి మంచి సాధనమవుతాడని భావించి పేరు తెలుసుకుని, విప్రోత్తమ, నందమహారాజు గారి ఇంట నీకు త్రయోదశి శ్రాద్ధం ఇప్పిస్తాను, చాలా దక్షిణ దొరుకుతుంది, అగ్రభోజనం నీది అని చెప్పి శకటాలుడు అతనిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి శ్రాద్ధం నాడు నందమహారాజుకు చాణక్యుణ్ణి చూపించాడు. రాజు సమ్మతించాడు. చాణక్యుడు వెళ్ళి శ్రాద్ధకర్మలో అగ్రస్థానంలో కూర్చున్నాడు. సుబంధు అనే మరొక బ్రాహ్మడు అక్కడ కూర్చోబోయాడు. శకటాలుడు ఈ విషయం మహారాజుకు విన్నవించాడు. సుబంధువే అగ్రస్థానానికి అర్హుడు, ఇంకొకడు పనికిరాడు అని రాజు నిర్ణయించాడు. శకటాలుడు చాణక్యుని వద్దకు భయపడుతూ వచ్చి రాజాజ్ఞ తెలిపి అందులో తన దోషం లేదని మనవి చేశాడు. చాణక్యుడు కోపోద్దీప్తుడై జుట్టుముడి విప్పి, ఈ నందుని ఏడవ రోజు దాటకుండా నాశనం చేసి తర్వాతనే జుట్టుముడి వేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. కానీ రాజభయం వల్ల వెంటనే పలాయనం చేశాడు. శకటాలుడు అతని జాడలు కనిపెట్టి తెచ్చి తన ఇంట్లోనే రహస్యంగా దాచిపెట్టాడు. ప్రయోగానికి కావలసిన సామగ్రులు అన్నీ మంత్రి తెప్పించాడు. చాణక్యుడు యోగనందుని మీద ప్రయోగం చేశాడు. దాహజ్వరం చేత యోగనందుడు ఏడవ రోజు మరణించాడు. మంత్రి రాజకుమారుడైన హిరణ్యగుప్తుని చంపించి పూర్వనందుని కుమారుడైన చంద్రగుప్తునకు రాజ్యాభిషేకం చేసి చాణక్యుని ప్రార్థించి మంత్రిగా ఏర్పాటు చేశాడు. తన పుత్రుల మృతికి కారకుడైన యోగనందుడు చనిపోవటం చేత పగతీరి కృతార్థుడై శకటాలుడు పుత్రశోకం పొంగిరాగా తపోవనానికి వెళ్ళాడు. వరరుచి దివ్యగతి పొందుట.
కాణభూతి, ఆ విప్రుడు చెప్పిన మాటల వల్ల సమస్తం అనిత్యమని స్పష్టమయ్యింది. చాలా విచారం కలిగి వింధ్యవాసిని దేవిని దర్శించటానికి వచ్చి నిన్ను చూడగలిగాను. నిన్ను చూసేటప్పటికీ పూర్వజన్మ స్మరణ, దివ్యజ్ఞానము కలిగాయి. మిత్రమా, నీకు బృహత్కథ చెప్పినాను. నా శాపం ఇప్పటికీ తీరిపోయింది. ఇంకా దేహం చాలిస్తాను. మూడు భాషలలో మాట్లాడనని శపథం పట్టిన గుణాఢ్యుడు శిష్య సమేతంగా నీ సన్నిధికి వస్తాడు. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండు. అతడు మాల్యవంతుడు అనే ప్రమథుడు. నా కోసం పార్వతీదేవిని ప్రార్థించి శాపగ్రస్తుడై మనుష్య జన్మ ఎత్తినవాడు. మహేశ్వర ప్రోక్తమైన ఈ కథ అతనికి చెప్పు. మీ ఉభయులకు శాప విముక్తి అవుతుంది. వరరుచి ఈ వృత్తాంతం యావత్తు కాణభూతికి చెప్పి దేహం చాలించటానికి బదరికావన పుణ్యభూమికి వెళుతూ గంగా తీరాన శాకాహారి అయిన మునిని చూశాడు. అతని చేతికి దర్భ గుచ్చుకోవటం వల్ల రక్తం కారుతోంది. అతనికి ఎంత అహంకారం ఉన్నదో పరీక్ష చేయటం కోసం వరరుచి ఆ రక్తాన్ని శాకరసంగా మార్చివేశాడు. రక్తం శాకరసంగా మారిపోవటం గమనించి సిద్ధుడనైనానని ఆ ముని గర్వం పొందాడు. అప్పుడు వరరుచి మందహాసం చేసి అతనితో, ఆర్య, పరీక్షార్థం నీ రక్తాన్ని శాకరసం చేశాను. ఇప్పటికీ నీ అహంకారం పోలేదు. జ్ఞాన మార్గానికి అహంకారం గొప్ప ఆటంకం కదా. జ్ఞానం లేకుండా ఎన్ని వ్రతాలు చేసినా నిష్ఫలం. అహంకారం విడిచిపెట్టు అని బోధించాడు. ఆ ముని వరరుచికి నమస్కరించి స్తోత్రం చేశాడు. తరువాత వరరుచి బదరికాశ్రమానికి వెళ్ళాడు. మానవ దేహం త్యజించే కోరికతో గౌరీదేవిని దృఢభక్తితో ఆశ్రయించాడు. పార్వతి ప్రత్యక్షమై అగ్నిధారణ బోధించింది. ఆ అగ్నితో వరరుచి తన శరీరాన్ని దగ్ధం చేసి దివ్యగతులు పొందాడు. కాణభూతి గుణాఢ్యుడి కోసం వింధ్యారణ్యంలో ఎదురుచూస్తూ ఉన్నాడు. కథా సరిత్సాగరం కథ మూడవ భాగం సమాప్తం. తరువాయి కథ నాలుగవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.